అందరికీ నమస్కారం ఇది మనకు పెద్దేమూల్ పరిధిలో పెద్దేమూలు అవుట్స్కట్స్లో మనకు రెండో ఏప్రిల్ రెండో తేదీన ఒక గుర్తు తెలియని మహిళా శవము మనకు పెద్దేమూల నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఒక నిర్మానుష ప్రదేశంలో ఉన్నది అక్కడ మనకు లాలయ్య అని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ పెద్దేములు వారు పెద్దేములు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ లాంచ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్లో బేసికల్గా ఒక అన్నోన్ విమెన్ బాడీ మనకు కోట్పల్లి నాలాలో అంతా కాలిపోయి అది ఉందని చెప్పడం జరిగింది దాని ప్రకారం ఆ డీటెయిల్స్ ఏంటంటే మనము ఇమిడియట్గా అక్కడికి ఇన్స్పెక్టర్ తాండూర్ రూరల్ నగేష్ గారు అండ్ వాళ్ళ టీమ్ అని డిఎస్పి తాండూర్ సూపర్విజన్ బాలకృష్ణ సూపర్లో అక్కడికి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఆ ఫొటోస్ అన్నీ కూడా బాడీ ఫొటోస్ అంత ప్లస్ ఆమె చేతిపైన ట్యాటూ ఉందాటూ యశోద తెలుగులో రాసింది ఆ ట్యాటూ ప్లస్ ఆమె మొత్తం కాలి మొత్తం కాలిపోయిన ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది ఎందుకంటే మనకు ఫస్ట్ ఐడెంటిటీ ఆఫ్ ది అక్యూజ్డ్ మనకు ఐడెంటిటీ ఆఫ్ ది డిసీజ్ ఎస్టాబ్లిష్ చేయాలని ఉద్దేశంతో ఇది సోషల్ మీడియా మార్గంలో మనకు టోటల్గా వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది జిల్లాగా ఇది ఆ విధంగా సర్గ్యులేట్ చేయడం వల్ల మనకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి మృతురాలు అబ్బాయి అశోక్ అని ఆ అబ్బాయి దృష్టికి వెళ్ళింది అది వెళ్ళిన తర్వాత యశోదా అని ఏదైతే ట్యాటు లెఫ్ట్ హ్యాండ్ పైన కూడా అది చూసి తను వాళ్ళ అమ్మ అని చెప్పేసి అతను వాళ్ళ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని మనకు పెద్దమ్మ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది పెద్దమ్మల పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఎస్ఐ గారు అతన్ని అశోక్ను మా గవర్నమెంట్ హాస్పిటల్ తాను లాడ్చరీకి తీసుకెళ్ళడం జరిగింది ఆ బాడీ అంతా చూసిన తర్వాత తను యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫామ్ చేయడం జరిగింది కన్ఫామ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది సస్పెషన్ కూడా వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్ అండ్ అనిత అని చెప్పేసి పల్తయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి దోమ మండలం అండ్ అనితది వచ్చేసి రామ్ రెడ్డి గారి తాండ పరిగి సో వీళ్ళ చనిపోయిన మదలు కూడా వీళ్ళు ముగ్గురు పరిగి లిమిట్స్లో కా కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తూ ఉంటారు డెలివరీ లేబర్గా సో కాబట్టి వాళ్ళ మీద ఇతర డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత దాని విధంగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్తో టెక్నికల్ డేటా కూడా మేము ఈ టవర్ డేటా అనాలిసిస్ కావచ్చు సిబిఆర్స్ ఈ టెక్నికల్ డేటా కూడా చూసి ప్లస్ సీసీటీవీ డేటా ఇవంతా చూసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి వీళ్ళిద్దరినీ మేము అపరాయిండ్ చేయడం జరిగింది సో అప్రాయం చేసిన తర్వాత వీళ్ళు వాలంటరీగా కన్ఫెస్ట్ చేశారు ఇది ఎట్లా చేశారు ఏంటి అని చెప్పేసి సో మనం డీటెయిల్స్ లేకపోతే ఈ అనిత వచ్చేసి ఇక్కడ ఏ వన్ అనిత అనిత ఏ టూ ఉన్నారు ఈమెకు చనిపోయిన వ్యక్తి యశోద ఎవరైతే ఉన్నారో డిసీజ్ ఆయన ఒక సిక్స్ థౌసండ్ రూపీస్ హ్యాండ్ లోన్ తీసుకున్నారు హ్యాండ్ లోన్ తీసుకొని చాలాసార్లు ఈ ఏ టూ అడిగినప్పటికీ కూడా అనిత ఇవ్వలేదు ఆమె డిసీజ్ ఇవ్వకపోతే ఈమె ఇవ్వకపోవడమే కాకుండా ఈ డిసీజ్ తను ఏదో థ్రెటన్ చేసినట్టు కూడా మాట్లాడినట్టు ఈమె చెప్తున్నారు సో ఈ ఏ టూ వచ్చేసి ఏ వన్ మనకు బొల్ల గోపాల్ వీళ్ళిద్దరికీ ఒక ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ ఉంది సో వీళ్ళిద్దరూ ఏ టూ వచ్చేసి ఏ వన్ మీరు ఎటువంటి పరిస్థితిలో ఆమె యశోదాని మనము చంపేయాలి ఆమె తీసుకున్న పైసలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది తను ఒప్పుకున్నాడు బట్ నేను నువ్వు ఉంటేనే మీరు మీరుంటే అనిత ఉంటేనే చేస్తానని చెప్పేసి అతను ఒప్పుకోవడం జరిగింది తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు ఏప్రిల్ ఒకటో తేదీన ఈవినింగ్ అరౌండ్ ఆమెకు ఈ యశోద మృతురాలి కాల్ చేస్తారు ఇట్లా అనిత డబ్బు విషయం మాట్లాడదాము మీరు పరిగి బస్ స్టాండ్కి వచ్చి ఏంటంటే అనుకున్నట్లు ఆమె వస్తుంది వచ్చిన తర్వాత ముగ్గురు కూడా తన బైక్ మీద బోలార్ గోపాల్ బైక్ మీద టూ వీలర్ మీద కూర్చుంటారు కూర్చొని వాళ్ళు టువర్డ్స్ వికారాబాద్ వైపు వస్తారు వికారాబాద్ వైపు వచ్చిన తర్వాత వికారాబాద్ అవుట్స్కర్ట్స్లో ఒక వైన్ షాప్ దగ్గర వాళ్ళు మద్యం సేమించడం జరుగుతుంది ముగ్గురు కలిపి తర్వాత వాళ్ళు టువర్డ్స్ దారూరు వస్తారు దారూరు వచ్చిన తర్వాత దారూరు వచ్చే క్రమంలో వీళ్ళు ఇట్లా పెద్ద పోదామని వీళ్ళు మాట్లాడుకుంటారు మాట్లాడుకొని దారూరు దగ్గర ఇతను ఒక పెట్రోల్ పంప్లో నుంచి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కెన్లే బాటిల్లో ఇది పెట్రోల్ కూడా అతను ఫ్యూయల్ ట్యాంక్లో కొట్టించుకొని తర్వాత ఎక్స్ట్రాగా ఈ బాటిల్లో కూడా కొట్టించుకొని అది బాటిల్లో పెట్టుకుంటారు ఆ పెట్రోల్ కొట్టించుకునే టైంలో వీళ్ళిద్దరినీ కూడా ఈ ఏ టూ అనితాను అండ్ ముద్రాలని యశోదాన్ని కూడా కొద్ది దూరంలో దింపుతారు దింపిన తర్వాత మళ్ళీ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఎక్కించుకొని మళ్ళీ టువర్డ్స్ పెద్ద వస్తారు వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే ఏ వన్ అండ్ ఏ టూ బోలా గోపాలని అనితాను అనుకున్న ప్రకారం వీళ్ళు పెద్దేమ దగ్గరికి వస్తేనే ఒక నిర్మానుష ప్రదేశం పెద్ద ఎవరికి పోక ముందే నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ ఆమెని తన చున్ని శారీతో ఇద్దరు గొంతు నుల్లి అంటే థ్రాటిలింగ్ చేస్తారు థ్రాటిలింగ్ చేసి ఆమె అన్కాన్షియస్గా పడిపోయిన తర్వాత ఇమిడియట్గా ఆ దగ్గర ఉన్న ఒక నల్ల తాడు నల్లబూసుల చైన్ ఒకటి అండ్ తనకు నో స్టెడ్స్ ముక్కు ఉంటాయి ఆవిడ తీసుకుంటారు ప్లస్ కాలి కడియాలు ప్లస్ ఆమె దగ్గర ఉన్న ఫోన్ ఇవి రెండు తీసుకొని తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్న ఈ పెట్రోల్ ఏదైతే ఉందో ఫేస్ మీద పోసేసి దాంతో నిప్పు అంటించేస్తారు తను కంప్లీట్గా కాలిపోయి చనిపోయిన నిర్ధారణ అయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు సో మనకు ఈ తర్వాత మనకు వచ్చిన ఈ మృతురాలి కొడుకు ఇచ్చిన సమాచారము ప్లస్ మన దగ్గర ఉన్న టెక్నికల్ డేటా ద్వారా మనము ఈ ఇద్దరిని కూడా ఈరోజు మార్నింగ్ వీళ్ళు టువర్డ్స్ ఇద్దరు కలిసి మృతురా మృతురాలి అక్యూస్ ఏ వన్ అండ్ ఏ టూ ఇద్దరు కూడా హైక్లో టువర్డ్స్ హైదరాబాద్ పరిగణించి వెళ్తుంటారు మనకు ఖచ్చితమైన సమాచారం తో టెక్నికల్ డేటాతో ఇద్దరిని కూడా ఇంటర్సెప్ట్ చేశాము ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళ పొజిషన్ నుంచి మనకు ఈ నల్ల తాడు రెండు కడియాలు ప్లస్ నో స్టడ్స్ సెల్ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది ఇద్దరు కూడా మన కస్టడీలో ఉన్నారు ఈరోజు వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది సో దీంతో మెయిన్గా దీన్ని బాగా వర్కౌట్ చేసి ఛేదించిన వాళ్ళు డిఎస్పి తాండూర్ శ్రీ బాలకృష్ణ గారు అండ్ ఇన్స్పెక్టర్ తాండూర్ రూరల్ శ్రీ నగేష్ గారు అండ్ ಎಸ್ಐ ತದ್ದೇಮೂರು ಶ್ರೀಧರ್ ರೆಡ್ಡಿ ಎಸ್ಐ ಯಾಲಾಲ್ ಗಿರಿ ಗಿರಣ್ಣ ಅಂಡ್ ಮಿಗತ ಎಎಸ್ಐ ಬಕನ್ನ ಹೆಸ್ಸಿ ರಮೇಶ್ ಕ್ರೈಮ್ ವಿಂಗ್ ಸ್ಟಾಫು ದ ಪ್ರತಾಪ್ ಸಿಂಗ್ ನರಸಿಂಹ ಮುನ್ನಯ್ಯ ಜಯಂತ್ ಹತ್ ವೀಳಂದರು ಕೂಡ ಚಾಲ ಕಷ್ಟಪಡಿ ಇಂಥ ಕೊಟ್ಟ ಮಂದಿ ಸಿಬ್ಬಂದಿ ಕ್ರೈಮ್ ಸ್ಟಾಪ್ ಪ್ಲಸ್ ಲಾಂಡ್ ಸ್ಟಾಫ್ ಅಂತ ಈ మొత్తం కూడా ఈ కేసు డిటెక్ట్ చేయడంలో చాలా ముఖ్య పాత్ర ఇచ్చారు వీళ్ళందరినీ కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది సో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఎవరు మహిళలకు కానీ లేకపోతే ఒంటరిగా ఉండేవాళ్ళు కానీ ఎటువంటి పరిస్థితిలో మీరు తెలియ తెలిసిన వ్యక్తితో అయినా కూడా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంతో దూరంగా తీసుకెళ్తున్నప్పుడు దయచేసి మీరు అనుమానించి అక్కడ పోలీస్కి ఏదన్నా సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే ఊరి వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్టయితే ఇటువంటి నేరాలు జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు అదే కాకుండా ఇంకా నేను ఈ ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉందో అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అందరూ దయచేసి కెమెరాస్ సీసీటీవీ కెమెరాస్ నేను సైతం అని మీరు కూడా ముందుకు వచ్చి మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నట్టయితే ఇటువంటి మనము ఎటువంటి హత్యలు కానీ అది ఇటువంటి క్రైమ్స్ జరగకుండా మనం నివారించేదానికి చాలా వరకు ఏదో ఒక డెటరెంట్ ఫ్యాక్టర్గా పనిచేస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం